Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
భారతదేశంలో స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి డీహ్యూమనైజేషన్ ప్రాసెస్ మొదలైందనమాట. మనిషిని, మనిషిలో ఉన్న క్వాలిటీస్ ఏవైతే గుణగణాలు ఉండాలో వాటి నుంచి మనిషి దూరంగా వెళ్ళిపోతున్నాడు. మనకు ఎలాంటి గుణగణాలు కావాలి అంటే, ఎదుటివాడు కష్టాల్లో ఉన్నప్పుడు ఆ కష్టాలు మనవని, మనం సమాజానికి ఏ విధంగా సేవ చేయాలని, మనం సమాజానికి ఏ విధంగా ఉపయోగపడాలి అని, మన దేశ ఔన్నత్యాన్ని ఎలా పెంపొందించాలని, ఇవి ఒక మనిషిలో కావలసినటువంటి గుణగణాలు, లక్షణాలు. కానీ కాలక్రమేణా ఈ లక్షణాలు తగ్గిపోతూ వస్తున్నాయి. మనిషి స్వార్థపరుడవుతున్నాడు, మనిషి ధనం వెంట పడిపోతున్నాడు. సమాజం ఎటు వెళ్ళినా పర్వాలేదు, నేను బాగుండాలి అన్న విషయాలు మాత్రమే ఆలోచిస్తున్నాడు తనప నేను సమాజానికి ఉపయోగపడ. This is what is called as the dehumanization. ఇటువంటి విషయాలు మనం సమాజంలో చూస్తుంటే రోజు పేపర్ తీయగానే మీకు దేశంలో జరుగుతున్న సంఘటనలు మీకు కనిపిస్తాయి. కట్నం పేరుట డబ్బుతో హింసలు పెడుతున్న మనిషిని మీరు చూడొచ్చు. చిన్న పిల్లలని చూడకుండా కూడా వాళ్ళ మీద చేస్తున్న నరాధముల్ని మీరు చూడొచ్చు. ఇటువంటి విషయాలు జరుగుతున్నప్పుడు that is what is known as the dehumanization. కాబట్టి ఏ సమాజంలో అయితే ఇటువంటి మానవతా విలువలు తగ్గిపోతాయో, ఎటువంటి సమాజంలో అయితే ఇలాంటి గుణగణాలు తగ్గిపోతాయో, అటువంటి సమాజంలో, అటువంటి దేశంలో ఎంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉన్నా లేకున్నా, ఎంత సంపద ఉన్నా దానివల్ల ఏ విధమైన మంచి జరగదు సమాజానికి. కాబట్టి సమాజానికి కావలసినది గుణగణాలు నింపుకున్న యువత, గుణగణాలు నింపుకున్న మనుషులు కావాలి సమాజానికి. కాబట్టి ఆ ప్రక్రియ Ramakrishna Math ద్వారా జరుగుతుందన్నమాట. చిన్న పిల్లల నుంచి తల్లిదండ్రుల వరకు ప్రతిరోజు ఏదో ఒక కార్యక్రమం ఇక్కడ జరుపుతూ సమాజానికి నేనేమైనా చెయ్యాలన్న భావనలు చిన్న పిల్లవాళ్ల నుంచి పెద్దవాళ్ల వరకు మనసులో ప్రతిబింబింపజేస్తూ వాళ్ళ మనసులను మార్చి, వాళ్ళ ఆలోచన విధానాలను మార్చి దేశానికి ఎలా ఉపయోగపడాలి అన్న కృషి ఇక్కడ జరుగుతుందన్నమాట. ఆ కృషిలో భాగంగా ఈరోజు మీరు వచ్చారు ఇక్కడికి. ఎందుకంటే ఒక దేశ భవిష్యత్తు మార్చాలన్నా, ఒక దేశం యొక్క భవిష్యత్తు తిరిగి రాయాలన్నా కేవలం యువత మాత్రమే చేయగలరు అని ప్రపంచ దేశాలలో జరిగిన అనేక ఘటనల ద్వారా మనకు తెలుసుకోగలరు. 1945వ సంవత్సరంలో జపాన్ దేశంలో హిరోషిమా, నాగసాకి పట్టణాల మీద అణుబాంబు దాడి జరిగినప్పుడు అక్కడ ఉన్న యువత నిర్ణయించుకుంది, ఈ దేశాన్ని ఒక అద్భుత దేశంగా తయారు చేస్తామని. చూడండి, ఇప్పుడు చిన్న దేశమైన జపాన్ ప్రపంచ దేశాల్లో అతి ముఖ్యమైన దేశంగా వెలుగొందుతుంది, అది ప్రాచుర్యంలో ఉంది. అదేవిధంగా 20 సంవత్సరాల క్రితం చైనా దేశంలో కూడా యువతతో నిండిపోయింది చైనా దేశం. అప్పటి యువత నిర్ణయించుకున్నారు, మేము మా దేశాన్ని ఒక గొప్ప దేశంగా చేస్తామని. ఇప్పుడు చూడండి, ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా చైనా దేశం ప్రభావం మీకు కనపడుతుంది. అక్కడ కూడా ఆ దేశాన్ని మార్చింది, ఆ దేశం యొక్క భూమికను మార్చింది కూడా యువత. ఇదే కోవలో భారతదేశంలో సరాసరి వయస్సు 29 సంవత్సరాలు కాబోతోంది. అంటే భారతదేశం అంతా యువతతో నిండిపోబోతోంది, నిండిపోవడం మొదలైంది. అందువల్ల మన దేశాన్ని మార్చడానికి సరి అయిన అవకాశం మనకిప్పుడు వచ్చింది. కేవలం అవకాశం వచ్చినంత మాత్రాన సరిపోదు. We have to raise up to the occasion. ఆ అకేషన్ గనక మనం రేజ్ అవ్వకుంటే then there will not be any future for this nation. అందువల్ల ఇక్కడ ఉన్న యువత అందరికీ నేను విజ్ఞప్తి చేస్తుందంటే, ఒక మహోన్నతమైన సమయం మన ముందు ఆసన్నమైంది. కాబట్టి ఆ సమయాన్ని మనం వినియోగించుకోవాలి, ఆ సమయాన్ని మనం ఉపయోగించుకోవాలి. ఆ సమయంలో నేను కూడా ఒక సమిధనవుతాను అని మీరు నిర్ణయించుకున్న రోజున ఒక అద్భుతమైన భారతదేశం, ఏ భారతదేశం గురించి అయితే మనం విన్నామో, మనం చరిత్రలో చదువుకున్నామో అటువంటి భారతదేశాన్ని మన్నా నిర్మించడం చాలా అవసరం. అందులో మీరందరూ భాగస్వాములు కావాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే భారతదేశం యొక్క చరిత్ర విలువలు ఎంతో గొప్పమైనవి. ప్రపంచ దేశాల్లో మీరు ఎక్కడికి వెళ్ళినా కూడా ఇతరులను కొత్త వాళ్ళుగా చూస్తారు. మీరు ఏదైనా దేశానికి వెళ్ళి చూడండి, that country will not absorb you so easily. మిమ్మల్ని ఒక బయటి వాళ్ళుగా చూస్తుంటారు. కానీ భారతదేశ వైశిష్టత ఏంటంటే ఇక్కడ ఎవరు వచ్చినా కూడా వాళ్లను మనం కలుపుకోగలిగిన సామర్థ్యము, అదేవిధంగా మన ఆలోచన విధానాలలో ఆ విధమైన సంస్కారం మనకుంది. ప్రతి ఒక్కరిని మన కుటుంబ సభ్యులుగా భావించే మన విలువలు మనలో ఉన్నాయి. కానీ ఆ విలువల నుంచి మనం దూరం వెళ్ళకూడదు, in the name of dehumanization. అదే swami vivekananda గారు మనకు చెప్పినది, మనకు చూపించినది. ఆయన 11 సెప్టెంబరు 1893వ సంవత్సరంలో షికాగో నగరంలో ఆయన ప్రసంగిస్తున్నప్పుడు, మొన్న నేను స్వామి వివేకానందుల వారు ప్రసంగించిన షికాగోలోని ఆ ఆడిటోరియంకు వెళ్ళడం జరిగింది. అక్కడ ఆ వీధికి swami vivekananda రోడ్ అని అక్కడ పెడతారు, స్ట్రీట్. అక్కడికి వెళ్ళి ఆ ప్రదేశంలో తిరుగుతుంటే ఎంతో స్ఫూర్తి మనకు దొరుకుతుంది అనమాట. swami vivekananda గారు ఆ రోజు మాట్లాడిన స్పీచ్ను ఒక కార్డ్ రూపంలో తయారు చేసి వాళ్ళందరికీ ఇస్తున్నారు. ఎందుకంటే ఆయన మన దేశంలో ఉన్న విలువల గురించి అక్కడ చెప్పగలిగాడు. ఆయన చెప్పింది ఒకటే విషయం, నేను ప్రతిసారి దీన్ని ఉచ్చరిస్తుంటాను, ఎందుకంటే అది యువతరానికి తెలియాలి కాబట్టి. ఎలాగైతే మనం డీహ్యూమనైజేషన్ అయిపోతున్నామో దాని నుంచి మనం బయటికి తీసుకురాగలవాలి యువతరం.
ఆ రోజు సాయంత్రం 4 గంటలకు స్వామి vivekananda ల వారికి ప్రసంగించే అవకాశం ఇవ్వబడింది. ఆయన లేచి నిలబడి మైక్ ముందుకొచ్చి ఆడిటోరియంలో sisters and brothers of America అన్నాడంతే. అక్కడ ఉన్న వాళ్ళంతా నిలబడిపోయి హర్షధ్వానాలతో, కరతాళ ధ్వనులతో వాళ్ళు స్టాండింగ్ ఓవేషన్ అంటాం దాన్ని ఇచ్చారు. మీకందరికీ అనిపించి ఇందులో ఏంటి గొప్పతనం? కేవలం vivekananda ల వారు sisters and brothers of America అన్నారు. కానీ దాని వెనక ఉన్న భారతీయ సంస్కృతి, దాని గురించి మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. స్వామి vivekananda ల ముందు మాట్లాడిన వక్తలందరూ కూడా ladies and gentlemen, ladies and gentlemen అని సభను ఉద్దేశించి ప్రసంగించారు. అంటే మిగతా దేశాలలో మానవాళిని కేవలం పురుషులుగాను స్త్రీలుగాను మాత్రమే గుర్తించే సంస్కారం, సంస్కృతి ఉంది అక్కడ. కానీ ఆయన లేచి నిలబడి సిస్టర్స్ అండ్ బ్రదర్స్ అనగానే ఆ సభలో ఉన్న మహిళలందరూ నాకు సోదరీమణులుగాను, ఈ సభలో ఉన్న పురుషులందరూ నా సోదరులుగాను భావిస్తాను. అంటే ప్రపంచంలో ఉన్న మానవాళిని మా కుటుంబంలో కలుపగలిగినంత గొప్ప సంస్కృతి భారతీయ సంస్కృతి అని ఆ రోజు ఆయన తెలియజెప్పాడు. అది మనకు తెలియాలి. This is the value of India. భారతదేశం యొక్క వాల్యూ అన్నమాట సంస్కారం. కాబట్టి ఆ సంస్కారం నుంచి మనం దూరం వెళ్ళొద్దు అని చెప్పడం మేమంతా ఇప్పుడు. That is what you should stop this dehumanization. Dehumanization. మేము చిన్నప్పుడు ప్రతి ఒక్కరి ఇంటికి వెళ్ళగలిగేవాళ్ళం, ప్రతి ఒక్కరిని బంధువులుగా మేము అనుకుంటూ ఉండేవాళ్ళం. ప్రతి ఒక్కరి ఇంట్లో వెళ్ళి ఎప్పుడు కావాలన్నా అప్పుడు వెళ్ళి వాళ్ళ ఇంట్లో మన ఇల్లు లాగానే అక్కడికి వెళ్ళి మేము ఉండగలిగేవాళ్ళం. కానీ ఇప్పుడు ఆ పరిస్థితులు లేవు. పక్కింటి వాడు ఏ కులం వాడో, వాడు ఏ మతం వాడో, వాడు ధనికుడో తక్కువ వాడో, ఇటువంటి ఆలోచనలన్నీ మన ఆలోచనలో నిండిపోయాయి. చూడండి మన ఆలోచన విధానం ఎలా మారిపోయింది. దీనికి కారణం ఏంటంటే వేరు వేరు వ్యక్తులు, వేరు వేరు సంస్థలు చేస్తున్న ప్రయత్నాలు మనలో మనల్ని విభజించి వాళ్ళు పబ్బం గడుపుకోవాలని చూస్తున్నారు. కానీ యువతగా మీరు ఇటువంటి అవకాశాలను ఎవరికీ ఇవ్వకూడదు. ఎదుటి వాణ్ణి మనిషిగా చూడగలిగే నైపుణ్యం, విలువలు మీలో ఉండాలి. దీన్నే అంటారు స్పిరిచువాలిటీ, దీన్నే అంటాం ఆధ్యాత్మికత. ఎందుకంటే ఎప్పుడైతే మనిషి ఆధ్యాత్మిక దిశగా వెళతాడో ఎదుటి మనిషి వాడి ఏ విధంగా ఉన్నాడు, వాడి ఆస్తి ఏంటి, వాడి కులం ఏంటి, మతం ఏంటి, వీటి గురించి ఆలోచించడు. ఆ వ్యక్తిలో ఉన్న భగవంతుని చూడడం మొదలు పెడతాడు అనమాట. This is what is called ఆధ్యాత్మికత, స్పిరిచువాలిటీ. ఆ స్పిరిచువాలిటీ వరకు మనం వెళ్ళగలిగే నేర్పు మనలో ఉంది. దాన్ని పెంచుకోవాలి మనం. అది పెంచుకున్నప్పుడే దేశం ఒక అద్భుతమైన దేశంగా మారుతుంది.